నా పేరు ఆదిత్య, నేను వరంగల్ నుండి కాల్ చేస్తాను.
ఆదిత్య గారు, మీ ప్రశ్న చెప్తారా?
నిర్గమకాండం 10వ అధ్యాయం 2వ వచనంలో నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురం చేయనట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరుస్తాను నేను. అయితే దేవుడే వాళ్ళ హృదయాలను కఠినపరిచిండా అంటే ఈ వాక్యాన్ని నేను ఎట్లా అర్థం చేసుకోవాలి? అంటే వాళ్ళను స్లేవరీ నుంచి తీసుకొస్తుంది కదా.
ఓకే, స్వతంత్రుడిగా చేయాల్సింది ఎందుకు దేవుడు కఠినపరిచాడు అని అంటారు.
మానవుల్ని తయారు చేసిన దేవుడు, అంతిమ అధికారము దేవుందే, దాంట్లో ఎటువంటి లేదు.
దేవుంది.
అయితే దేవుడు మానవుడికి స్వేచ్ఛనిచ్చాడు. ఆ మానవుడికి దేవుడు స్వేచ్ఛనిచ్చినప్పుడు స్వేచ్ఛను ఉల్లంఘించినప్పుడే పాపం చేస్తాడు. దేవుడు మానవుడికి ఆల్రెడీ స్వేచ్ఛనిచ్చాడు. ఆ పాపం చేసినప్పుడు పాపానికి బానిస అయిపోతారు, తర్వాత సాతానికి బానిస అయిపోతారు. ఆ సాతానికి బానిస అయిపోయినప్పుడు మనోనేత్రాలకి గుడ్డితనం కలిగిస్తాడు సాతానుడు. అయితే దేవుడు తెరవకపోతే మానవుడు తెరవలేడు. దేవుడు తెరిచిన తర్వాత కూడా మానవుడు కొన్నిసార్లు తెరవకుండా ఉండొచ్చు. అంటే అది ఎలా ఉంటుందనంటే, ప్రత్యక్షత అనే దాంట్లో రెండు ఉంటాయి. ఉదాహరణకి ఈ కప్పు ఉందనుకోండి, ఈ కప్పు మీద కనుక ఒక కాగితం వేసి కప్పేసాం అనుకోండి, కింద ఏముందంటే మాకు తెలియదు అంటాం. ఒకవేళ కనుక కాగితాన్ని కనుక మనం తీసేస్తే అక్కడ ఏముందో తెలుసుద్ది. అప్పుడు నేను కళ్ళు మూసుకున్నాను అనుకోండి, తెలుసుద్దా? సో నేను ఆ కప్పు చూడాలంటే రెండు జరగాలి. ఒకటి ఏంటనంటే పైన ఉన్నటువంటి కప్పు తీసేయాలి, రెండోది నేను కళ్ళు తెరవాలి. కప్పు తీయటం అనేది దేవుడు చేసే పని, కళ్ళు తెరవటం అనేది నేను చేసే పని.
మనం చేయాలి.
దేవుడు ఆ పరిస్థితిలో నేను తెరవలేదు అంటాడు. ఫరో హృదయాన్ని కఠినపరిచింది కూడా ఆయన, అంటే అర్థం ఏంటి? నేను తెరవలేదు. దేవుడు తెరిచిన తర్వాత కూడా మనం కొన్నిసార్లు తెరవకుండా ఉంటాం. ఆ పరిస్థితుల్లో దేవుడు ఎందుకు కఠినపరిచాడు అని అంటే, ఈ విధమైనటువంటి 10 తెగుళ్ళు కలిగించడం బట్టి, ఐగుప్తీయుల మీద ఆయనకున్నటువంటి ప్రభావాన్ని చూపించడం బట్టి, ఇశ్రాయేలీల యొక్క దేవుడు గొప్ప దేవుడు అని అప్పట్లో ఉన్నటువంటి ప్రపంచం అంతటికీ తెలిసిపోయింది. అది తెలియటానికని దేవుడు ఆ విధంగా చేశాడు. అర్థమైందా? అయితే ప్రతి వాడి యొక్క కాఠిన్యానికి దేవుడు కారణం కాదు.
దేవుడి కారణం కాదు.
ఆ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి.
సో దాన్ని ప్రతి వాళ్ళకి అప్లై చేయడం లేదు.
అప్లై చేయడానికి లేదు. అక్కడ it was necessary, అది అవసరం, అందుకు చేశాడు.
ఓకే.
అయితే నేను పాపం చేస్తున్నాను కాబట్టి దేవుడు నా కళ్ళు మూసేశాడు అనేసి ఆ కళ్ళు మూసేశాడు అనేటువంటి ఆ యొక్క మైమరుపులో పాపాలు చేసుకుంటే వెళ్ళిపోవడానికి లేదు.
లేదు.